హాయ్ అండి, రాజేశ్వరి కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను మురుకులు చేస్తున్నానండి. ముందుగా బియ్యము శనగపప్పు పిండి పట్టించుకొచ్చామండి. ఆ పిండిలోకి ఒక స్పూను కారం వేస్తున్నాను, ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను, కొద్దిగా వాము కూడా వేస్తున్నానండి. వేసినాక పిండి అంతా ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. కలుపుకున్నాక కొద్దిగా నూనె వేడి చేసి పెట్టానండి, ఆ నూనె పోస్తున్నాను. నూనె పోసి ఒకసారి అట్లా కలిపినాక మళ్ళీ వేడి నీళ్ళు కాగబెట్టానండి కొన్ని. ఆ కాగిన వేడి నీళ్ళు కూడా వేసి గరిటెతో ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. ఒకసారి ఇదంతా ఇట్లా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మరి లూజుగా కాకుండా మరి గట్టిగా కాకుండా ఒక ముద్దలాగా కలిపి పెట్టుకోవాలండి. ఇదిగో చూడండి, ఇట్లా ముద్దలాగా కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టాను. మురుకులకి సరిపడా నూనె అయితే పోస్తున్నానండి. ఇప్పుడు మురుకులు ఒత్తేది ఉంటుంది కదండి, అందులోకి పిండి పెడుతున్నాను. ఇట్లా పిండి పెట్టుకోవాలండి మురుకులు ఒత్తే దాంట్లో. ఇట్లా పిండి పెట్టినాక మూత పెడుతున్నాను. ఇట్లా రెడీ చేసి పెట్టుకున్నాక ఆయిల్ వేడయిందో లేదో కొంచెం చెక్ చేస్తున్నాను. పిండేసి ఇప్పుడు ఒక ఆయిల్ కవర్ తీసుకొని దానికి ఆయిల్ రాసి మనకి ఎంత సైజు కావాలో అంత సైజు ఇట్లా మురుకులు ఒత్తుకోవాలండి కవర్ మీద. ఇలా ఒత్తుకున్నాక ఆయిల్ వేడైందండి. ఇట్లా ఒక్కొక్కటి వేసుకోవాలండి ఆయిల్లో. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడికిస్తున్నానండి. మరి మంట పెద్దగా పెట్టినా కూడా లోపల వరకు కాలాలి కదా, అందుకని మీడియంలోనే పెట్టి కాలుస్తున్నానండి. కొంచెం టైం పట్టిద్ది, అయినా సరే కొంచెం ఓపికగా కాల్చుకోవాలండి మురుకులు. ఇదిగో చూడండి, బాగా కాలినవి. ఇట్లా ఒక ఒక ట్రిప్పు ఉడికేసరికి మనం ఇట్లా ఒత్తి రెడీగా పక్కకు పెట్టుకోవచ్చు అండి. ఒక్కరమైనా చేసుకోవచ్చు, ఈజీగానే అయిపోతుంది. మనం పిండి రెడీగా పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇట్లా కొన్ని కొన్ని చేసుకోవచ్చండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఉంటాయి. మెల్లగా తిప్పేసుకుంటా ఉంటే ఇరగను కూడా ఇరగవండి. అదే చిన్న మురుకులు అయితే కొంచెం ఇరిగిపోతూ ఉంటాయి. ఇవి పెద్దగా ఉన్నాయి కాబట్టి మెల్లగా వేయించుకోవాలి. ఇలాగా పిండి అంతా కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకొని కాల్చేసానండి. ఉన్న పిండి అంతా కూడా ఇలాగే చేసి పెట్టుకున్నాను. మురుకులు రెడీ అయిపోయినాయండి, వేడి వేడి మురుకులు. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి.
Thanks for watching.